నీకు ఏది కావాలో అది ప్రకటించు. అందుకనే ఆదికాండం 1వ అధ్యాయం 2-3 వచనాలు ఎప్పుడు చెప్తూ ఉంటుంటాను నేను. ఏముందంటే అక్కడ, భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముపై కంబి ఉండెను. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? 3వ వచనంలో వెలుగు కలుగుగాక అంటున్నాడు. చీకటి ఎలాగొచ్చిందో, అంధకారం ఎలాగొచ్చిందో, నిరాకారం ఎలాగైందో, ఈ గందరగోళం సృష్టించినాడు సైతాన్ గాడు. ఈ భూమి ఎలాగవటానికి కారణం సైతాన్ గాడు. దేవుడు సృష్టిని అద్భుతంగా సృష్టించాడు. దేవుడు సృష్టించిన సృష్టి ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. నిరాకారం ఎందుకు అవుతుంది? భూమి నిరాకారంగా దేవుడు చేయలేదు, దేవుడు అందంగా ఆకర్షణీయంగా చేశాడు. భూమి నిరాకారంగా అంటే దేవుడు నిరాకారమైన పనులు చేస్తాడు? లేదు. దేవుడు అద్భుతంగా సృష్టించాడు సృష్టిని, కానీ సైతాన్ గాడు దాన్ని నాశనం చేశాడు. కాబట్టి దేవుడు ఈ చీకటికి కారణం సైతాన్ గాడే, ఈ నిరాకరణ కారణం సైతాన్ గాడే అని చెప్పి ఈ యొక్క సమస్యకు కారణం ఎవరో చెప్పట్లేదు దేవుడు. ఈ సమస్యకు పరిష్కారం ఏంటి?